నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సూరపరెడ్డి దుర్గాదేవి అండి.
ఎక్కడి నుంచి అమ్మా?
డి ముప్పవరం నుంచి వచ్చానండి.
ఏంటమ్మా, ఏ సమస్య మీద వచ్చారు అసలు?
నేను ఒక ఎకరంన్నర పొలం మా పక్కూరు ఆయన చౌదరి గారు వైఎస్ఆర్ సిపి ఆయనకి నాయకుడండి. ఆయన దగ్గర తాకట్టు పెట్టానండి. తాకట్టు పెట్టి 15 నెలలకల్లా 17,000 17 లక్షలు తెచ్చుకున్నానండి. 17 లక్షలకి 19 లక్షలు రాసుకున్నాడు. 17 నెలలకి 25 లక్షలు పట్టుకుని వెళ్ళానండి నేను. 25 లక్షలు పట్టుకుని వెళ్ళమంటే మీ ఇద్దరు అబ్బాయిల పేర రాస్తాను, నీకు రాయను, రిజిస్ట్రేషన్ వాళ్ళకి చేస్తాను అన్నాడండి. ఇదేంటండి వాళ్ళకి చేస్తామేంటి, నా పొలం నాకు చేయకుండా ఉన్న 6 గుంచాలు అమ్మేసి మీకు ఇస్తుంటే వాళ్ళకి చేస్తాను అంటున్నారు ఏంటంటే నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే మీ కుటుంబ గొడవలు నాకెందుకు, నేను 25 లక్షలు కాక ఇంకో 10 లక్షలు కడితే నీది నీకు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అన్నాడండి. ఇవ్వనంటే అంతలోనే కరోనా వచ్చింది, మా అమ్మగారు చనిపోయారు, నేను పేస్ మేకర్ పెట్టించుకున్నాను, తర్వాత మా అల్లుడు చనిపోయాడు. ఇదే పరిస్థితుల్లో మళ్ళీ మా చిన్న అబ్బాయి కూడా చనిపోయాడు. ఇన్ని అవస్థల్లో మళ్ళీ 2 సంవత్సరాలు పట్టేసిందండి నేను ఆయన దగ్గరికి వెళ్ళటాకే. తర్వాత మళ్ళీ 10 సెంట్లు భూమి ఉంటే ఇంకా అది కూడా 10 లక్షలకు అమ్మేసుకుని మళ్ళీ 10 లక్షలు పట్టుకుని మొన్న జనవరిలో వెళ్ళానండి. వెళ్తే 10 లక్షలు తీసుకునేదాకా నేను రిజిస్ట్రేషన్ చేసేస్తాను అయితేని మా అక్కకి తొర్రేరు ఫోన్ చేసి మా అక్క పేరు రాయించాను 12 సెంట్లు, కణవ 3 సెంట్లు నేను రాయించుకున్నాను, మీకు రిజిస్ట్రేషన్ కాడికి 2 లక్షలు చూసుకోండి అయితేనే అన్నాడు. సరే కదా అని 10 లక్షలు మా అక్క మాంగారు మంచోడు కాదు, ముందర డబ్బులు పంపిస్తే కానీ రిజిస్ట్రేషన్కి పంపించడు అని 10 లక్షలు తీసేసుకున్నాడు. తీసేసుకున్నాక మరి ఏంటండి, మరి ఏం చేశారంటే, అబ్బాయి మీ చిన్న అబ్బాయి 90 లక్షలు కట్టాలి, మీ చిన్న కోడలికి ఇస్తాను కానీ భూమి నీకు ఇవ్వను అంటున్నాడు ఇప్పుడు అని. అగో రాత్రి ఇప్పుడు ఇవాళ లోకేష్ గారిని కలుద్దామని మొన్న వచ్చానండి, నాకు దొరకలేదు. మళ్ళీ ఇవాళ పొద్దుట వచ్చాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చెప్పారు. ఇప్పుడు రాత్రి వెళ్ళి నేను చిత్తుకిచ్చుకున్నానండి. ఇప్పుడు ఎకరంన్నరను ఆయనకు 35 లక్షలు కట్టేశాను కదండి, భూమి నా చేతిలోనే ఉంది, నేను చిత్తుకిచ్చుకున్నాను. ఇప్పుడు ఆ చిత్త అతని దగ్గరికి వెళ్ళి రాత్రి ఆ భూమి నాకు స్వాధీనం చేసి నీకు డబ్బులు ఎంత అయితే అంత ఇచ్చేస్తానని చెప్పి రాత్రి ఊళ్ళోకి వెళ్ళాడటండి. ఈ 35 లక్షలు తీసేసుకుంటాడంట, ఎకరంన్నర పొలం తీసేసుకుంటాడంట, మా అబ్బాయి సెంటున్నర భూమి 12 సెంట్లు తాకట్టెట్టాడంట, 90 లక్షలు అని చెప్తున్నాడు. ఆ 12 సెంట్లు తీసేసుకుంటాడంట, లేకపోతే నేను 95 లక్షలు కట్టాలంట. నాకు తీరని అన్యాయం జరిగిపోయింది. నేను ఉన్న 6 గుంచాలు అమ్మేసుకున్నాను, 10 సెంట్లు అమ్మేసుకున్నాను, నాకు ఉండటానికి సరైన ఇల్లు లేదు, అనారోగ్యంతో ఉన్నాను. ఇప్పుడు నన్ను పట్టుకుని ఇప్పుడు వైసీపీ వాళ్ళు అందరూ పట్టుకుని ఇప్పుడు ఏకాకిం చేసి నీకు దిక్కున్నా కాడ చెప్పుకోమంటున్నారు. చంద్రబాబు నాయుడుతో చెప్పుకుంటావో, లోకేష్కి చెప్పుకుంటావో, నువ్వు పవన్ కళ్యాణ్కి చెప్పుకుంటావు, నీ దిక్కున్న కాడికి చెప్పుకో, నాకు ఫోన్ చేసినా మా ఇంటికి వచ్చినా నీ మర్యాద తక్కదంటున్నారు. ఇప్పుడు నాకు మీరే దిక్కు, మీ పార్టీ రావాలి, మేము బాగుపడాలని ఎంతైతే ఆలోచించామో ఈ న్యాయం మీరే చేయాలి. ఇప్పుడు మీ ఇంటి ముందే ఉన్నాను నేను, మీతోటే చెప్పుకుంటున్నాను. ఇంక మీరు చేయకపోతే నాకు దారి లేదు, ఇంక దారి లేదు, నేను బతకటానికి ఇంక రోజులు కూడా లేవండి, నన్ను బతకనివ్వరు. ఇంకా ఇప్పుడు ఆ ఎకరంన్నర చేను వదిలేసుకుని ఈ 35 లక్షలు ఇచ్చేసి 6 గుంచాల భూమి ఇచ్చేసి ఇంక నేను ఎలా బతకని చెప్పండి. నాకు తినటానికి తిండి లేదు, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, నన్ను ఇంత అన్యాయం చేసి ఇప్పుడు ఊళ్ళో నానాదేనులు చేసేసారు.
నా బతుకు దారి తెన్ను లేదు కదా, మీరు న్యాయం చేయాలి, మీరు చేస్తారని ఎంతో ఆశతో వచ్చానండి.
అంటే ఊరు పెద్దలు కానీ లేకపోతే అధికారులు కానీ ఏం చెప్తున్నారమ్మా?
వాళ్ళ పక్కనే ఉన్నారండి, వాళ్ళ పక్కనే ఉన్నారండి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళారా?
ఊళ్ళో పెద్దలు ఏమీ లేరండి, చిన్న ఊరు, ఒక 5-6 ఉన్నారు, 5-6 వాళ్ళ పక్కనే ఉన్నారు. 95 లక్షలు కట్టు అంటున్నారు. ఎలా కట్టమంటారు పోనీ చెప్పండి అన్నాను. నువ్వు ఉన్న ఇల్లు అమ్మేసి ఆ ఎకరన్నర పొలం అమ్మేసి కట్టేయి అంటున్నారండి. అంటే అర్థం ఏంటో నాకు అర్థం అవట్లేదండి. మరి నేను 35 లక్షలు కట్టిన ఏమైపోయినాయి? నా ఎకరన్నర పొలం అమ్మేసి వాళ్ళకి నేను డబ్బులు కట్టడం ఏంటి? నేను ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకుని కట్టేసి నన్ను ఎక్కడికో వెళ్ళిపోమంటాం ఏంటండి? అసలు ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నారో, నన్ను ఇంత అన్యాయం ఎందుకు చేస్తున్నారో అన్నది నాకు తెలియదండి. అదేదో కొంత మీరే ధర్మం చేస్తారు, న్యాయం చేస్తారు, ఏదో ఒకలాగా నన్ను నిలబెట్టండి. మీకు శతకోటి నమస్కారాలు. మరి మీ మీద ఆశ పెట్టుకుని నేను మీ చుట్టూనే తిరుగుతున్నాను, మీరే నాకు ధర్మం న్యాయం చేయాలి. మరి ఇంక నాకు దిక్కు లేదండి, దిక్కుమాల వాళ్ళకి న్యాయం చేసేది మీరే. ఇంకా నమస్కారం అండి. మరి.